ఆయన నవ్వుదా ఉందా నవ్వుతా. ఇప్పుడు ఏం నడిపించాడు దాన్ని బాగా పంపించేది.
డీడీ గారి సన్మానాన్ని తిలకించి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. ఫోటో.
ఏంటి అందరూ తీసుకోవద్దా? అందరూ తీసుకోవద్దా? అందరూ ఎక్కడ తీసుకున్నానంటే
డీడీ గారంటే మన జర్నలిస్టులందరికీ పెద్ద ఒక తండ్రి లాంటి వారు కాబట్టి సార్ ద్వారా
ఓకే ఓకే సార్.
కొత్తగా ఎన్నికైన కమిటీ సభ్యులందరినీ అందరూ ఆశీర్వదించండి. ప్రధాన కార్యదర్శి ఎల్సీ కుమార్లకు సన్మానం జరుగుతుంది. మీ కరతాళ ధ్వనుల మధ్య వారిని ఆశీర్వదించాలని చెప్పి కోరుతున్నాము.
ముందు చాలా ఒక్కసారి కానీ ఏమవుతుంది? ఓకే ఫోటో చూడు.
సన్మానాలా చూడు.
శివ, రమేష్, డాడీ బారు వాళ్ళు ఆడే ఉంటారు. ఇచ్చేయి.
సి సరళ, సరళమ్మ, అమ్మా సరస్వతమ్మ,
శివ వాళ్ళని ఆయన ఇక్కడికి రమ్మను, ఆయన అంతా.
ఏ వెంకటేశ్వర్లు, ఆవుల వెంకటేశ్వర.
ఇంకా రండి, ఇంకా రండి. రిజ్వాన్ అంటే మధ్యలో రా.
భోజనాల్లో ఎవరికి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా చూసుకున్నాడు.
అయ్యా అందరికి మంచి భోజనాలు ఇస్తే చప్పట్లు కొట్టండి.
ఉదయ్ కుమార్ రెడ్డి. చప్పట్లు, చప్పట్లు, చిటికలు కాదు చప్పట్లు. జి సునీల్ కుమార్,
తమ్ముడు ఏం?
కార్యవర్గ సభ్యులు టి సుమా రమేష్.
సభ్యులుగా రఫీ, కార్యవర్గ సభ్యులుగా పిగిలం చక్రధర్, కార్యవర్గ సభ్యులుగా పి చక్రధర్, తర్వాత జటావుల్లా.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే జేఏసీగా ఏర్పడటానికే ముఖ్య ఉద్దేశం. అందుకనే ఇప్పుడు గతంలో కూడా రెండో మహాసభ పెట్టినప్పుడు కూడా అన్ని యూనియన్ సంఘాల నాయకులను పెద్దలందరినీ పిలిచాను. నా ఆహ్వానాన్ని మన్నించి పెద్దలందరూ వచ్చారు. అంటే నేను అందరితో కొద్దిగా చనువుగా స్వతంత్రంగా ఉంటాను, అందరికన్నా చిన్నాడు కాబట్టి నన్ను అరుస్తుంటారు, తిడుతుంటారు, అవన్నీ సహజమే. కానీ ఏ మీటింగ్ అయినా పిలిచినా గౌరవంగా నా కోసం కాకపోయినా సందేశం ఇవ్వడానికైనా ఖచ్చితంగా వచ్చి ఈ స్టేజ్ మీద కూర్చున్న వీళ్ళందరికీ కూడా మరొకసారి ముఖ్యంగా మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. సభ మీద ఉన్న పెద్దలందరికీ కూడా. అయితే ఇంకోటి ఏంటంటే జర్నలిస్టుల సమస్యల పైన కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని లేవు. ఉన్న వాటికి చేయడానికి ముందుకు రారు. సరే, లేని కలుపుకొని పోదామంటే మాకు ఎందుకని అంటారు. ఇప్పుడు యూనియన్ల సమస్య, సంఘాల సమస్య, అసోసియేషన్ సమస్య అవన్నీ వద్దు ఇంకా సార్. నేనేంటంటే పెద్దలందరినీ ఒకటే వేడుకుంటున్నాను ఈ సభాముఖంగా, జేఏసీగా ఏర్పాటైతే ఎవరైనా ఉన్న సంఘాల్లో ఎవరైనా లీడ్ తీసుకొని జేఏసీగా ఏర్పడి జర్నలిస్టులు అందరికీ, ఎడిటర్లందరికీ, మిగిలిన సబ్ ఎడిటర్లకి, వీడియో జర్నలిస్టులకి, ఫోటో అందరికీ కలిపి ప్రభుత్వం నుంచి వచ్చే వెల్ఫేర్ని ప్రతి ఇంటికి చేర్చే విధంగా మనకు జేఏసీ ఉంటే బాగుంటుంది సార్. కాబట్టి గతంలో కూడా నారాయణ గారు మంత్రి ఉన్నప్పుడు బాలకృష్ణ చెప్పినట్టు 450 మందిని లిస్ట్ అవుట్ చేసాము. 10 రోజులు 10 రాత్రులు చేసాము. ఎలక్షన్ వచ్చేసింది, సడన్గా ఆయన మరి నోటిఫికేషన్ వచ్చిందని ఆపేశారు. ఈ 5 ఏళ్ళు గవర్నమెంట్ వచ్చింది, అది లాస్ట్ మూమెంట్లో జీవో ఇచ్చారు, అది అట్లా అయిపోయింది. కానీ ముందుగా చాలామంది జర్నలిస్టులకు ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరి కోసమైనా కూడా ఒక జేఏసీకి ఏర్పడి ప్రతి ఒక్క జర్నలిస్ట్ కుటుంబానికి ఇల్లు వచ్చి ఇల్లు నిర్మించి ఇచ్చి వాళ్ళు అందరూ బాగుండే విధంగా ఒక జేఏసీ ఏర్పాటు చేయాలని ఈ సభాముఖంగా యూనియన్ నాయకులందరినీ.